నమస్కారం ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీ గణేష, జై శ్రీరామ్. Welcome to Hindupuram Chandra Lakshmi Chandrakant YouTube channel. Friends, ఈరోజు వచ్చేసరికి మనము లేపాక్షికి అయితే వచ్చేసినామంట. ఎందుకంటే ఇటు సైడ్ మీరు చూస్తున్నారు కదా, లేపాక్షిలో ఆ నంది గురించి కూడా మీకు హిస్టరీ తెలుసు.
బ్యాక్ సైడ్ కనిపిస్తున్న ఆ జటాయు పక్షి గురించి కూడా మీకు తెలుసు.
అండ్ మన లేపాక్షిలో ఉండే టెంపుల్ వీరభద్ర స్వామి టెంపుల్ యొక్క హిస్టరీ కూడా తెలుసు. బట్ ఇక్కడ నా వెనకాల కనిపిస్తున్న గరుడ పక్షి అప్పటి త్రేతాయుగంలో సీతమ్మ గారి కోసం పోరాడి చనిపోయింది కదా, ఆ గరుడ పక్షి యొక్క సమాధి ఎక్కడుందో ఎవరికి తెలీదు. బట్ ఆ గరుడ పక్షి యొక్క సమాధి మన లేపాక్షిలోనే ఉంది. ఈ వీడియో ద్వారా అయితే మీకు ఆ గరుడ పక్షి యొక్క సమాధి ఎక్కడుంది, ఆ గరుడ పక్షి యొక్క సమాధి దగ్గరికి ఎలా వెళ్ళాలి అనేసి ఈ వీడియోలో అయితే మీకు క్లీన్ గా అయితే చూపిస్తాను. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. అండ్ మన గరుడ పక్షి యొక్క హిస్టరీ కూడా మీకు ఈ వీడియోల ద్వారా అయితే చెప్తాను. ఇప్పుడు మనమైతే లేట్ చేయకుండా ఆ గరుడ పక్షి యొక్క సమాధి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం, పదండి.
ఫ్రెండ్స్, ఇంకా ఆ జటాయు పక్షి యొక్క సమాధి దగ్గరికి ఎలా వెళ్ళాలంటే, ఇప్పుడు మన గరుడ పక్షి స్టాచ్యూ ఉంది కదా, ఆ వాటికి ఎదురుగా మన నంది అయితే ఉంటుంది. అట్లా మనము స్ట్రైట్ వెళ్ళాలా. అండ్ నందీశ్వరుని విషయానికి వస్తే కనుక మన ఇండియాలోనే అతిపెద్ద నంది మన లేపాక్షిదేనండి. ఇంక ఇలా కాస్త మనము ఇట్లా టెంపుల్ సైడ్ అయితే వెళ్ళాలా. ఇక చూడండి, ఇది మనకు మొత్తం రైట్ సైడ్ మన ఆర్టీసీ బస్ స్టాండ్. ఇలా వెళ్ళామంటే మనము వీరభద్ర స్వామి వారి టెంపుల్ కి అయితే వెళ్తాము. మనం ఇంకా ఇలా కాస్త మనము నంది విగ్రహం దగ్గర నుంచి కాస్త ముందుకు వచ్చినామంటే మీరు ఇక్కడైతే చూడొచ్చు, బోర్డు ఉంటుంది లేపాక్షి టెంపుల్ అనేసి. ఇక్కడ నుంచి కాస్త ముందుకెళ్తే మనకి వీరభద్ర స్వామి వారి గుళ్ళోకి వెళ్ళే ఆర్చ్ అయితే వస్తది. మీకు కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్ లో చూడండి, ఇదే అనమాట ఆర్చ్. లెఫ్ట్ సైడ్ మీకు కనిపిస్తుండే ఆర్చ్ ఉంది కదా, ఆ ఆర్చ్ లోంచి మనము కాస్త ముందుకు వెళ్ళామంటే మనము వీరభద్ర స్వామి వారి టెంపుల్ కి వెళ్ళొచ్చు. ఇంకా టెంపుల్ లో మనకి గైడ్ అయితే ఉంటారు. గైడ్ అయితే మీకు మొత్తం టెంపుల్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకా మనము టెంపుల్ ని కూడా దాటుకునేసి ఇలా కాస్త హిందూపూర్ వెళ్ళే రూట్ లో మనం వచ్చేయాల. ఇలా స్ట్రైట్ వచ్చినామంటే మీకు రైట్ సైడ్ కనిపిస్తున్నాయి చూడండి స్టాచ్యూస్. ఈ స్టాచ్యూస్ లో మనకి లాస్ట్ స్టాచ్యూ అంబేద్కర్ విగ్రహం ఉంటుంది. అంబేద్కర్ విగ్రహం పక్కలోనే మనకి తేరు అయితే ఉంటుంది, లేపాక్షి తేరు. తేరుకి ఆపోజిట్ లో అయితే మనకి ఒక సందు అయితే ఉంటుంది. ఈ సందులో అయితే మనము స్ట్రైట్ అయితే వెళ్ళాలా, గుర్తుపెట్టుకోండి. లేపాక్షి వీరభద్ర స్వామి టెంపుల్ కి వెళ్ళే ఆర్చ్ ఉంటుంది. ఆర్చ్ కూడా మనము దాటి ఫ్రంట్ కి వచ్చినామంటే మనకి స్టాచ్యూస్ అయితే వస్తాయి. ఆ స్టాచ్యూస్ లో మనకి లాస్ట్ స్టాచ్యూ అయినటువంటి అంబేద్కర్ స్టాచ్యూ అండ్ తేరు, లేపాక్షి తేరు అయితే ఉంటుంది. వాటికి ఆపోజిట్ లో అయితే ఒక సందు అయితే ఉంటుంది. ఆ సందులో అయితే మనము ఫుల్ డెడ్ ఎండ్ కి అయితే వచ్చేసేలా. ఈ సందులో మనము ఫుల్ డెడ్ ఎండ్ కి వచ్చినామంటే మనకి ఇక్కడైతే బోర్డు ఉంటుంది జటాయు ఘాట్ అనేసి. ఇక్కడ మనకి బోర్డు అయితే ఉంది, బట్ ఎట్లా వెళ్ళాలో అని అర్థం అవడం లేదు. ఇక్కడ ఉండే వాళ్ళతో అయితే ఒకసారి మనం కనుక్కుందాము.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మీరు మీకు చూపించిన కదా రోడ్ లో అక్కడ అంబేద్కర్ విగ్రహం ఉంటుంది, ఆపోజిట్ లో మనకైతే సందు ఉంటుంది. స్ట్రైట్ వచ్చినామంటే మీరు ఇటు సైడ్ అయితే చూడొచ్చు, జటాయు మోక్ష ఘాట్ అనేసి అయితే బోర్డు ఉంది, బట్ యారో మార్క్ అయితే లేదు. ఇక్కడ చూస్తే కనుక మనకి త్రీ రోడ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ పెద్దవాళ్ళు అయితే ఉన్నారు, ఒకసారి కనుక్కుందాము. అన్న ఇక్కడ జటాయు యొక్క సమాధి ఉందంట కదా, ఎట్లా వెళ్ళాలన్నా మేము?
స్ట్రైట్.
ఇటు సైడ్ వెళ్ళాలా? అది మేము ఇంతసేపు అక్కడ వీడియో తీసేటప్పుడు అక్కడి సమాధి కాదు ఏదో ఊరికి గుర్తుగా కట్టినా అన్నారు. అది సమాధినా లేదంటే ఏదైనా గుర్తు మాదిరా?
చరిత్ర అదే చరిత్ర.
ఆ మేము హిందూపూర్లో చిన్నప్పటి నుంచి ఉన్నాము. ఈ గుడికి అయితే వచ్చి ప్రతిసారి మొక్కుకొని వెళ్తాం, కానీ ఇక్కడ సమాధి ఉందని తెలీదు. సో ఇప్పుడు అందరికీ మన హిందూపూర్ వాళ్ళకి చూపియల్లా, ఇక్కడ వచ్చే టూరిస్ట్ ప్లేస్ వాళ్ళకి కూడా చూపియల్లా.
తెలియదు. ఇప్పుడు పోండి స్ట్రైట్ అంతా రూటే రూట్ డబల్ వస్తుంది ఆడ, ఆ డబల్ రూట్లో పోండి.
సో దానికనేసి ఇప్పుడు వెళ్తున్నాం మేము. ఈ రోడ్లో వెళ్ళాలా మేము? ఆ, సరే నా thanks అన్న. ఇప్పుడైతే ఫ్రెండ్స్ మనం అక్కడికైతే వెళ్ళిపోదాము. వెళ్ళి అక్కడ ఎలా ఉంది ఏమి అనేసి అయితే వెళ్ళి చూద్దాము. అదే
ఇంక ఇలా డెడ్ ఎండ్కి వచ్చేస్తే ఇక్కడ జటాయు మోక్ష ఘాట్ అనేసి బోర్డు ఉంది, బట్ యారో మార్క్ అయితే వేయలేదు. ఇక్కడ చూస్తే మాకు మూడు సందులు కనిపించినాయి. ఎటు వెళ్ళాలో అర్థం కాక ఇక్కడ పెద్దోళ్ళని అయితే అడిగితే ఈ సందులో అయితే వెళ్ళాలా అని చెప్పినారు. అండ్ ఇంకొక విషయం ఏమంటే మేము ఆడ జటాయు దగ్గర స్టార్టింగ్ వీడియో తీసేటప్పుడు అయితే పక్కలో ఒక అవ్వ అయితే మాకు ఫుల్ కన్ఫ్యూజ్ అయితే చేసేసింది. ఎందుకంటే అది పక్షి సమాధి కాదు, ఇక్కడ మనకి లేపాక్షిలో యుద్ధం జరిగిండే ప్లేస్లోనే కదా అది పక్షి చనిపోయినది. ఆ పక్షికి గుర్తుగా అయితే ఊరికే అలా కట్టినారు అన్నారు. కానీ ఇక్కడ మేము లోపలికి వచ్చి సర్వే మాదిరి అయితే
ఇంట్లో ఉండే వాళ్ళని బయటికి పిలిచి మళ్ళీ అడిగినాము. అండ్ ఆల్సో ఇట్లా బయట కొంతమంది పనులు అయితే చేసుకుంటున్నారు, పెద్దోళ్ళు అండ్ ఆడోళ్ళు వాళ్ళందరినీ అయితే కనుక్కుంటే మేమైతే ఆ, అది ప్లేస్ అయితే రియలే, అక్కడ జటాయు పక్షి సమాధిని అని చెప్పినారు. మీరు వీడియోలో కూడా చూడొచ్చు, మనకి ఇద్దరు తాతలు అయితే చెప్పినారు కరెక్ట్ అది మీరు చెప్పింది. అది కూడా పోయి చూపియండి. అది వెనక పడిపోయింది, మీలాంటి వాళ్ళు ఇలా సపోర్ట్ చేస్తానే ఇలా అది బయటగా పడి ఏదో చూడ్డానికైనా వస్తారు, అలాగే డెవలప్ కూడా చేస్తున్నారు. సో ఇప్పుడు మనము ఇక్కడ ముందుకు వెళ్తే కనుక మీరు చూడొచ్చు చుట్టుపక్కలంతా మొత్తం చెట్లు, ఇటువైపు అటువైపు చెట్లు. అండ్ రోడ్డు కూడా మీరు చూడొచ్చు, సర్వీస్ రోడ్డు చాలా సూపర్ గా అయితే ఉంది, ఏమి డ్యామేజ్ అయితే లేదు. మీరు రావచ్చు అనమాట. రోడ్డు కూడా చాలా క్లీన్ గా ఉంది. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మొత్తం చేనుల మధ్యలో అయితే రోడ్డు అయితే ఉంటుంది. ఇక్కడ మీరు ఈ రోడ్డు చూస్తున్నారు కదా, ఇక్కడ లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళాల మనము. ఇక్కడ కూడా మనకి బోర్డు ఉండదు. లెఫ్ట్ సైడ్ వస్తే మీరు చూడొచ్చు, ఇక్కడ డివైడర్ ఉంటుంది, ఇట్లా చెట్లు ఉంటాయి. ఇట్లా స్ట్రైట్ అయితే వెళ్ళిపోవాలి మనము. ఇక్కడ మీరు చూడొచ్చు ఈ రోడ్డు అయితే ఎంత క్లీన్ గా ఉందో. మనము జటాయు పక్షికి వచ్చే రోడ్డు కూడా చాలా క్లీన్ అండ్ క్లియర్ గా అయితే ఉంది. బోర్డ్స్ ఒకటి లేవు అంతే మనకి ఇండికేషన్ చూపించడానికి అయితే. ఇక్కడ రోడ్డు చూస్తే మనం అటు సైడ్ రిటర్న్ వచ్చే వాళ్ళకి ఒక రోడ్డు, ఇటు సైడ్ నుంచి వెళ్ళ వెళ్ళే వాళ్ళకి ఒక రోడ్డు అయితే ఉంది. అండ్ మధ్యలో మొత్తం మనకి చెట్లు ఉన్నాయి. రోడ్లు చూస్తే ఇంత డెవలప్డ్ గా ఉన్నాయి మనకి జటాయు పక్షి సమాధి దగ్గరికి వెళ్ళే రోడ్డు. బట్ ఈ ప్లేస్ ఎందుకు బయట పడలేదు అని అర్థం అయితే అవడం లేదు. మనము వెళ్దాం ఇప్పుడు దగ్గరికి వెళ్ళేసి ఒకసారి అయితే చూద్దాము. ఈ జటాయు పక్షిని బూంచిపెట్టంటే దగ్గర అయితే మనకి ఒక పెద్ద హిస్టరీ అయితే ఉందంట. ఆడ పెద్దవాళ్ళు అయితే మన ఊర్లో అయితే చెప్పినారు. ఆ హిస్టరీ ఏందో కూడా మీకు ఈ వీడియో ద్వారా అయితే చెప్తాను. ఇప్పుడు మనమైతే ఇక్కడ వచ్చినాం చూడండి. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ ప్లేస్ లో ఎలా ఉంది ఏమి అనేసి ఇక్కడ మీకు పైన కనిపిస్తుంది కదా, ఇదే జటాయు పక్షి యొక్క సమాధి. ఇంకా లేట్ చేయకుండా పక్షి సమాధిని అండ్ ఇక్కడ హిస్టరీని అయితే చెప్పేస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఈ రోడ్లోనే అనమాట వచ్చింది. ఇప్పుడు మీకు చూపించాం కదా ఇక్కడికి ఎలా రావాలి ఏమి అనేసి. ఇక్కడికి వస్తేనే చూడండి మనకి రైట్ సైడ్లో అయితే ఇక్కడ గరుడ పక్షిని సమాధి చేసిన ప్లేస్ అయితే ఉంది. బట్ మనకి ఇక్కడి నుంచి అక్కడ లాంగ్లో ఉన్నటువంటి వీరభద్ర స్వామి టెంపుల్ చూడొచ్చు కనిపిస్తుంది. అండ్ ఇటు సైడ్ వస్తే కనుక మనకి ఆ గరుడ పక్షి యొక్క ఇది పెట్టినారు కదా, అది కూడా కనిపిస్తుంది. అక్కడ చూడొచ్చు ఎంత జనాలు కూడా ఉన్నారు. మనకి అంత లాంగ్లో యాక్చువల్గా ఈడే పెడదాం అనుకున్నారంట, కానీ ఇక్కడ లాంగ్ ఉందనేసి మనకి రోడ్ సైడే పెట్టినారు అక్కడ పక్షి యొక్క స్టాచ్యూని కూడా. ఇప్పుడైతే మనం ముందరికి వెళ్ళేసి ఇంకా ఇక ఇక్కడ ఉండే హిస్టరీని అంతా మీకు చెప్తాను.
ఫ్రెండ్స్, ఇంకా మనం ఫైనల్గా అయితే లేపాక్షి దగ్గర నుంచి జటాయు పక్షి యొక్క సమాధి దగ్గరికి అయితే వచ్చేసినాము. మేము పక్షి యొక్క స్టాచ్యూ ఉన్న
లేపాక్షిలో షూట్ చేసేటప్పుడు అయితే ఒక అవ్వ మాకు కొంచెం కన్ఫ్యూజ్ చేసేసింది అనమాట. కానీ ఇప్పుడు మేము అంతా అవ్వదు, మొత్తం ఇక్కడ లేపాక్షిలో ఉండే కొంతమంది ఇండ్లలో కనుక్కొని కొంతమంది అయితే వీడియోలోకి సహకరించినారు, వాళ్ళతో అయితే మీకు ఈ రివ్యూ కూడా తీసుకున్నాము. ఫైనల్గా అయితే ఇప్పుడైతే ఇక్కడికి వచ్చినాము. అండ్ ఇక్కడ మీకు రావడానికి ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కనుక మీరు ఏం కన్ఫ్యూజన్ కాకండి, ఈ వీడియో కింద అయితే డిస్క్రిప్షన్లో మీకు లింక్ కూడా ఉంటుంది, ట్యాప్ చేసేయండి. అండ్ ఇంకొక ఒక చిన్న పాయింట్, చిన్న పాయింట్ కాదు పెద్ద పాయింట్ అని చెప్పాలా, ఎందుకంటే ఇక్కడ ఉంది కదా ఈ ప్లేస్లో అయితే మనకి శ్రీరాములు వారు అండ్ లక్ష్మణ లక్ష్మణ స్వామి అలాగే గరుడ పక్షి యొక్క పాదం అయితే ఈ ప్లేస్లో అయితే పడిందంట. అండ్ ఎందుకంటే పడింది. అండ్ ఇక్కడ చూడొచ్చు స్వయంగా శ్రీరాములు వారే ఇక్కడైతే మనకి గరుడ పక్షి యొక్క గరుడ పక్షిని అయితే సమాధి అయితే చేసినారంట, ఇక్కడే చేసినది. అండ్ ఇక్కడ పాదం పెట్టడం వల్ల ఈ చుట్టుపక్కల పలు ప్రదేశాల్లో అయితే మనకైతే తవ్వకాలు చేస్తే కనుక విగ్రహాలు కూడా బయటపడే ఛాన్స్ ఉందంట. ఇక్కడైతే మీరు చూడొచ్చు, ఇక్కడ పెద్దగా అయితే తవ్వకాలు అయితే నిర్వహించినారు. ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చుట్టుపక్కల కూడా మీకు వీడియోలో వినిపిస్తున్నాయో లేదో తెలియదు, చుట్టుపక్కల కూడా మనకైతే నెమిళ్ళు అయితే చాలా ఉన్నాయి, అరుస్తున్నాయి. ఇక్కడ ఒకసారి మనము ఇక్కడైతే బాగుంది, ఒకసారి రొటేట్ వేసుకొని చూసుకొని వద్దాం. ఇక్కడ ఏమన్నా ఉన్నాయేమో, ఎన్ని తవ్వకాలు జరిపినారు కదా. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ రాగానే ఇప్పుడే మీకు చెప్పినానో లేదో ఇక్కడైతే మనకు ఒక విగ్రహం అయితే బయట అయితే పడింది. ఈ విగ్రహం స్వామివారి పేరైతే నాకు తెలీదు, మీకు ఒకవేళ తెలిస్తే క్లీన్ గా చూసి చెప్పండి. నాకైతే ఫోర్స్ చూస్తుంటే విఠల్ స్వామి అని అనిపిస్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ చూడొచ్చు మనకి విఠల్ స్వామికి ఇక్కడ సైడ్కి ఇట్లా చెవులకి ఇట్లా రింగ్ టైప్ ఉంటది. అండ్ ఫోజ్ మొత్తం ఇదే అనమాట. నేనైతే విఠల స్వామి అనుకుంటున్నాను, మీరేమనుకుంటున్నారో ఒకసారి కింద అయితే కామెంట్ చేయండి. ఒకసారి ఇక్కడ చూసుకుందాం. ఇంకా ఇక్కడ చుట్టుపక్కల ప్రదేశం అంతా ఇదైతే మొత్తం చూడొచ్చు, బాగుంది. ఎందుకంటే ఈ ప్లేస్ లో స్వయంగా శ్రీరాములు వారు, అలానే ఆ ఇంకా లక్ష్మణ స్వామి, అలానే గరుడ పక్షి యొక్క పాదం, అంటే అంతేపటికే పక్షి అయితే చనిపోయింది. బట్ ఇక్కడ కిందైనా పెట్టింటారు కదా, సో ఇక్కడైతే స్వామివారం అయితే ఇక్కడ ఉన్నారంట. అప్పుడు వచ్చి ఇక్కడే సమాధి చేసింది అయితే. సో మనం ఒకసారి చూద్దాం, విగ్రహాలు అయితే బయట పడతాయి అన్నారు కదా, ఇక్కడ ఏమన్నా ఇక్కడ ఇంత పెద్ద లోయ తవ్వినారు, ఈ చుట్టుపక్కల ఏమన్నా ఉండొచ్చు. సో ఒకసారి చూసుకొని అయితే వద్దాం మనము. అక్కడ మీరైతే ఒక విగ్రహం చూసినారు. అండ్ ఇటు సైడ్ అయితే చూడొచ్చు, వెడల్పు కూడా చాలానే ఉంది. అటు సైడ్ నుంచి చూస్తే చిన్నది అనుకున్నా, బట్ చాలా పెద్దగానే ఉంది ఇదైతే లోయ. అండ్ ఇక్కడ చూస్తే కనుక మీకు మీరు ఇది చూస్తుంటే నాకైతే ఒక విధంగా కోనేరు అయితే అనిపిస్తుంది. ఎందుకంటే మీరు చూడొచ్చు ఇట్లా కింద వరకు స్టెప్స్ అయితే పెట్టినారు, కింద కూడా ఏవో సౌండ్స్ కూడా వస్తున్నాయి, స్టెప్స్ ఉన్నాయి. ఇది
అవును బ్రో, నిజంగానే సౌండ్ వస్తాను బ్రో ఏందో.
సౌండ్స్ సౌండ్స్ వస్తున్నాయి. ఇదైతే పక్కా కోనేరే. ఇది మనకి లేపాక్షి నుంచి చాలా దూరం ఉండడం వల్ల దీన్ని ఎవరు పట్టించుకున్నట్లున్నారు. సో చూడొచ్చు, ఇది కూడా మన ఇది లేపాక్షి అనేది ఒక టూరిస్ట్ ప్లేస్ అండి. మనం టూరిస్ట్ ప్లేస్కి వచ్చిన తర్వాత ఇవన్నీ మిరాకిల్స్ అనేవి తెలుసుకోవాలా, ఈ హిస్టరీలో ఉండేవి. మనం ఈ ప్లేస్కి అంతే వచ్చి చూడాలా. లేపాక్షికి వచ్చేది ఏంటికి ఇక్కడ ఇవి జరిగినాయి అనేసి ఇక్కడైతే చూడొచ్చు. మన మందుబాబులు అయితే వాళ్ళు అడ్డా మాదిరి మార్చేసుకున్నారు. ఇంక ఏం చేయలేము మనం ఇంత లాంగ్ పడినప్పుడు.
వావ్,
వీడియోలు అనిపిస్తున్నాయి మీకు, నెమిళ్ళు అయితే అరుస్తున్నాయి. అలా ఉంటుంది మన శ్రీ రాముడి వారి మహత్యం. శ్రీరాముడి వారి పాదం ఎక్కడైతే పడుతుందో అక్కడ చుట్టుపక్కల ప్రదేశం మొత్తం సంతోషంగా ఉంటుంది అండ్ ఆహ్లాదకరంగా ఉంటుంది, మనసుకి సంతృప్తినిస్తుంది. ఏదైతే మీరు చూడొచ్చు, చుట్టుపక్కల అంతా తిరిగి వచ్చినాము, ఏం కనపడలేదు. ఇంక ఇటు సైడ్ చూస్తే మనకి గుడి డెవలప్ అయితే చేస్తున్నారంట. ఎందుకు సైడ్ పడిందో తెలీదు, మనకి తెలీదు. గుడిని అయితే డెవలప్ చేస్తున్నారు. మనము ఇప్పుడైతే స్టార్టింగ్ నుంచి లోపలికి వెళ్ళేసి ఇంకా గుడి ఎలా ఉంది ఏమి అనేసి అయితే చూపించేస్తాను, పదండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఇక్కడ ఉండే కోనేరు మొత్తం ఇదైతే పక్కా కోనేరే, కోనేరు మొత్తం రొటేట్ చేసినాము. మన కోనేరు పక్క అయితే ఒకే ఒక్క విగ్రహం అయితే ఉంది. ఇప్పుడైతే మనము గరుడపక్షి సమాధి దగ్గరికి అయితే వెళ్తున్నాము, చూద్దాం పదండి. ఇక్కడ చూడొచ్చు మీరు, చూస్తేనే అర్థమైపోతుంది మీకు. ఇదేమో కాదండి, మనకి ధ్వజస్తంభం లాగా అయితే కనిపిస్తుంది. ధ్వజస్తంభం అరే పిల్లర్, ఎందుకంటే ఇక్కడ మనకి గుడికి ఎదురుగా పెడతారు. సేమ్ ఇది కూడా అలానే ఉంది. ఇక్కడైతే మీరు అంతా చూడొచ్చు, ఇక్కడ చుట్టుపక్కల చెట్లు కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు, మనం ఇంట్లో పెంచుతాం కదా అలాంటి చెట్లే ఉన్నాయి ఇక్కడ. పనసకాయ చెట్లు, జామకాయ చెట్లు అలాంటివి ఉన్నాయి ఇక్కడ అంతా మొత్తము. ఇంక ఇక్కడ కాస్త ముందుకు వస్తే ఇక్కడైతే చూడొచ్చు మనము, ఇదే అన్నమాట జటాయు పక్షి యొక్క సమాధి అనేసి అయితే ఇదే అని చెప్పినారు. అండ్ ఇక్కడ రూమ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడికి మనము మళ్ళా వస్తాము. ఇక్కడ చుట్టుపక్కల ప్రదేశాల్లో కూడా ఈ పక్షి అడుగు పెట్టడం వల్ల కొన్ని ఇవైతే జరిగినాయంట. అంటే విగ్రహాలు అలాంటివి బయట అయితే ఉన్నాయంట. ఆ పక్షి యొక్క అడుగు ఎక్కడైతే పడిందో అక్కడ మనకి పక్షి యొక్క అడుగు అచ్చు మాదిరి కూడా ఉందంట. అవి ఏమైనా మనకి ఇక్కడ కనిపిస్తాయేమో చూద్దాము. అండ్ విగ్రహాలు కూడా ఉన్నాయంట. ఒకసారి ఇక్కడ మొత్తం ఈ లొకేషన్ అయితే ఒకసారి సెర్చ్ చేద్దాము. అండ్ ఇక్కడ టెంపుల్స్ మాదిరి కట్టినారు కదా, ఇందు లోపల ఏమున్నాయి అనేది కూడా చూద్దాము. మనం వెళ్ళి చూద్దాం పండి. ఒకసారి ఒక రౌండ్ వేసుకొద్దాం. ఇది మొత్తము ఇది మొత్తం ఒకసారి రౌండ్ వేసుకొద్దాం మనము. పదండి పోదాము. ఇక్కడ చూడండి, ఇటు సైడ్ మనకి రోడ్డు ఉంది.
ఉమ్, జాగ్రత్తగా వెళ్ళు.
పక్క పక్క అగ్గో చూడండి, సేమ్ మనకైతే ఇక్కడ ఇంకో విగ్రహం అయితే ఉంది, చూపిస్తాను చూడండి.
ఇదిగో బ్రో, ఇక్కడ ఉన్నాయి చూడు.
సేమ్ సేమ్ అలా ఇంకో విగ్రహం అయితే ఉంది చూడండి ఒకసారి కింది నుంచి. సీరియస్గా నాకైతే నేమ్స్ అయితే తెలీదు స్వామివారిది. మీరు ఒకవేళ చూసి స్వామివారి పేరునైతే మీరు ఒకసారి చెప్పండి. ఇకైతే ఇవైతే చెక్కిండేవైతే కాదు, ఇక్కడంతా తవ్వకాల్లో బయట పడింది ఇవన్నీ మొత్తం తవ్వకాల్లో బయటపడినాయి, తవ్వకాల్లో బయటపడినాయి. ఎందుకంటే ఇక్కడ స్వామివారు స్వయంగా పాదం అయితే మోపినారు. ఇక్కడ శ్రీరాములు వారు, లక్ష్మణులు వారు, అలాగే మన గరుడ పక్షి స్వామి అయితే ఇక్కడ స్వయంగా తమ కాళ్ళను అయితే ఇక్కడ పెట్టినారు కాబట్టి సో ఇక్కడైతే మొత్తం విగ్రహాలు అవన్నీ బయట ఉన్నాయంట. ఇక్కడైతే చూడొచ్చు టెంపుల్ అయితే నిర్ కడుతున్నారు. మనకి ఆపోజిట్ లో ఒకటి ఉంది, ఆ గుడికి ఆపో ఎదురుగా మనకి టెంపుల్ అయితే ఉంది. లోపల అయితే ఎటువంటి విగ్రహాలు అయితే లేవు, ఇంకా టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్ లో ఉంది. ఒకసారి మనము చుట్టుపక్కల ఇంకొకసారి చూసుకుని వద్దాము. ఇక్కడ చెట్లలో ఉన్నాను, ముందుగానే పాములు అంటే భయము, ఎక్కడొస్తాయో అనేసి అదొక టెన్షను. ఇక్కడైతే మొత్తం ఉన్నాయి. ఈ రాళ్ళు చూస్తుంటేనే అర్థం అవుతుంది.
ఏదో గు- ఇదే ఉన్నట్టుంది అబ్బా, ఏదో చూడు పెద్ద గుంత పడింది ఇది.
ఇక్కడ చూస్తే కనుక మీకు ఇక్కడ పెద్ద గుంత ఉంది. ఈ గుంత ఎలా ఏర్పడిందో కూడా తెలీదు. ఇక్కడ ఈ గుంతలో చూస్తే మనకు వాటర్ ట్యాంక్ అయితే పడింది. నేనేదో సంథింగ్ ఇది దేవుళ్ళ వారికి సంబంధించిన ప్లేస్ అనుకున్నాను, కానీ ఇది ట్యాంక్ పడింది మనకు తెలీదు. చెప్పడం ఎందుకు, నాకు తెలిసినంత వరకు మీకైతే ఈ వీడియోలో చెప్తాను. ఇంకే చుట్టుపక్కల వస్తే లోపలికి వెళ్దాం.
ఆ, లోపల ఉన్నాయి చూడు.
లోపలికి వస్తే ఇక్కడ మనకి ఇంకా విగ్రహాలు ఉన్నాయి. మీకు చెప్పిన విధంగానే మీకు చెప్పిన విధంగానే ఇప్పుడు వస్తానండి. మీకు చెప్పిన విధంగానే ఇక్కడ ఇంకా విగ్రహాలు ఉన్నాయి, ఒకసారి చూసేయండి. సీరియస్గా అంటే వాళ్ళు ఎలా అయితే చెప్పినారో అలానే ఇక్కడైతే విగ్రహాలు అయితే ఉన్నాయి. మీరు ఒకటి గమనిస్తే కనుక ఇక్కడ చూసిన ప్రతి విగ్రహం కూడా సేమ్ ఒకే అవతారంలో ఉన్నది. నాకు అర్థం అవడం లేదు, ఇది వీరభద్ర స్వామి అనుకుంటాను. నాకైతే వీరభద్ర స్వామిలా అనిపిస్తున్నాడు. చూస్తుంటే మొత్తం అలానే ఉన్నాయి.
చూడొచ్చు విగ్రహాలు అయితే. అండ్ ఇటు సైడ్ కూడా మనకి ఆంజనేయ స్వామి వారు అనుకుంటా. ఒకసారి ఈ విగ్రహాన్ని అయితే క్లీన్ చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడైతే చూడొచ్చు, ఇది మొత్తం అయితే నేను పైన ఉండే చెత్తను అయితే తీసేసినాను. ఇది మొత్తం మన్నుంది. ఇక్కడ ప్రతి ఒక్క విగ్రహం కూడా ఒక్కటే ఫేజ్లో ఫోజ్లో ఉంది. ఎందుకంటే face cut and hand position and చేతిలో పట్టుకునే ఆయుధాలు. ఇటు చూడొచ్చు, ఈ స్వామివారికి ఈ స్వామివారికి లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్లో ఎలా అయితే పట్టుకున్నారు మన వెంకటేశ్వర స్వామి వారు పట్టుకున్నట్లు సేమ్ ప్రతి ఒక్క విగ్రహానికి కూడా అలానే ఉన్నాయి. నాకైతే సీరియస్గా అయితే పేరు తెలియదు. మీరు ఇక్కడ పొజిషన్ చేంజ్ చూడండి. ఇక్కడ చేతి కింద పట్టుకొని మనకి నిలబడి ఉంటే స్వామివారు, ఇక్కడ మనకి సైడ్లో అమ్మవారు త్రిశూలాన్ని పట్టుకున్న విధంగా అయితే ఉన్నారు. కానీ ఇది ఇక్కడ అమ్మవారు స్వామివారు అయితే అర్థం అవడం లేదు. మీకు ఒకవేళ స్వామివారి పేరు తెలిస్తే కనుక ఒకసారి కామెంట్ చేసేయండి. మీకు ఇక్కడ మొత్తం చెట్లే చూడొచ్చు. ఇవి ఈ చెట్టు కూడా మీకు ఒక నాకైతే పేరు తెలీదు. ఇక్కడ ఎక్కువ నాగలకట్ట అలాంటి ప్లేస్లో అయితే ఉంటాయి మనకి. ఇక్కడ ఈ ఆకును కూడా మనకి పూజ చేసుకోవడానికి అయితే యూజ్ చేస్తారు. అలాంటిది ఇక్కడ అయితే ఈ చెట్టు చూస్తే కనుక చాలా పెద్దగా ఏర్పడేసింది మొత్తము. ఇప్పుడు మనమైతే లేట్ చేయకుండా అక్కడ ఈ టెంపుల్లో ఏముంది అనేసి అయితే వెళ్ళి చూసేద్దాం పదండి. ఇక్కడైతే మొత్తం అయితే చెట్లు ఉన్నాయి. మీరు ఎవరన్నా ఒకవేళ వచ్చేలాగుంటే సింగిల్గా మాత్రం రామాకండి. ఎందుకంటే ఒకరికి ఏమన్నా అయినా కానీ ఇంకొకరైతే మిమ్మల్ని ఎత్తుకోము.
భగవంతుడు ఉన్నాడులే బ్రో, ఏం కాదు దేవుడు.
అంటే చెప్తున్నా బ్రో, ఎందుకంటే చెట్లన్నీ పెరిగిపోయినాయి. మనకి పక్కనే కోనేరు ఉంది, ఆ కోనేరు కూడా ఇదే ఉంది.
అవునవును, అంటే స్కిడ్ అయ్యే ఛాన్స్, పడే ఛాన్సెస్ ఉంటే కొద్దిగా.
ఒకవేళ పడినా కానీ మీరు వాళ్ళ మీ జతలో వచ్చి వాళ్ళని బయటికి తీసి కాకుండా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇవ్వడానికైనా ఉంటారు. త్వరగా మిమ్మల్ని కాపాడే ఛాన్సులు కూడా ఉంటాయి.
సాయిబాబా ఎవరో వచ్చినా రాలేదు.
ఇక్కడైతే చూడొచ్చు, మనకైతే ఇక్కడ టెంపుల్ అయితే ఇంకా కడతాన్నారు. ఇక్కడ మనము ఇంట్లో యూజ్ చేయకుండే ఫొటోస్ అవన్నీ అయితే లోపలైతే వేసినారు. ఇక్కడ మొత్తానికైతే ఇంకా టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్లో ఉంది. మొత్తానికైతే ఇక్కడ ఇదనమాట. ఇప్పుడు మనం లేట్ చేయకుండా గరుడ పక్షి యొక్క సమాధిలోకి అయితే వెళ్దాం పదండి. ఇక్కడ మనకి విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, మనకి శివలింగం టైపు శివలింగం టైప్ అయితే ఉంది. మనకి ఇక్కడ లింగం లేదంతే మొత్తం ఉంది. ఇక్కడ మనకి లింగం ఉండాలా, కానీ లింగం లేదు, మొత్తం ఉంది. లేట్ చేయకుండా మనం లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ లోపలికి వెళ్ళగానే మీరు ఒకటి చూడండి, ఇక్కడ మనకి మన రాముడు ఉన్నాడు, అలానే ఆ పక్క లక్ష్మణ స్వామి ఉన్నాడు, ఎదురుగ్గా గరుడ పక్షి అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తే కనుక మీకు ఒక డౌట్ రావచ్చు. ఎందుకంటే ఎక్కడ మనము ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళినా, రాముల వారి గుడికి వెళ్ళినా మనమైతే గమనిస్తా గమనించవచ్చు. ఇక్కడ అక్కడ ఎక్కువ ఏమేమి ఉంటాయంటే రాముడు, సీత, లక్ష్మణుడు, అలాగే మనకి అటు సైడ్ హనుమంతుడు ఉంటాడు. కానీ ఇక్కడ చూస్తే కనుక మనకి సీతమ్మ వారు లేరు. ఓన్లీ మనకి రాముడు, లక్ష్మణుడు, ఎదురుగ్గా మనకైతే కనుక చూడొచ్చు గరుడ పక్షి అయితే ఉంది. ఎందుకంటే అప్పట్లో మనకి ఇంకా హనుమంతులు ఇక్కడ లేడు. ఎందుకంటే అప్పట్లో మనకి ఇంకా హనుమంతుడు అయితే మన రాముల వారికి అయితే ఇంకా పరిచయం అయ్యలేదన్నమాట.
సో ఇక్కడ హనుమంతుడు అయితే లేదు. ఇక్కడ మనకి బ్యాక్గ్రౌండ్ ఏమంటే మనకి ఇక్కడ ఈ విగ్రహాలను చూస్తేనే మనకి ఏం గుర్తు రావాలంటే అప్పట్లో సీతమ్మ వాళ్ళని ఎలా అపహరించినారంటే రాముడు వచ్చేసరికి సీతమ్మ వారు జింకనైతే చూసింటారనమాట. ఆ జింక బంగారు రంగులో ఉంటుంది. నా అది ఏమవుతుందంటే కాసేపు ఉండి అమ్మవారికి సీతమ్మ వారికి కనిపించేసి వెళ్ళిపోతుంది. ఏమవుతుందంటే అమ్మవారు సీతమ్మ వారికి ఆ జింక నచ్చింది. రాముడు వచ్చేసారు. రాముడు వచ్చేసి ఏమంటాడంటే రామునికి చెప్తారనమాట సీతమ్మ వారు, ఇందాక నేను ఒక జింక చూసిన, అది బంగారు రంగులో ఉంది, నాకు ఆ జింక కావాలా అంటే రాముడు అనేసి అడవికి వెళ్తాడనమాట. అడవికి వెళితే ఏం చేస్తాడంటే అది ఎంత పట్టుకుందాం అని ట్రై చేసినా దొరకదు. అప్పుడు ఏం చేస్తాడంటే బాణం తీసి కొడతాడనమాట. ఆ కొట్టినప్పుడు ఆ జింక ఏం చేయాలా, మామూలుగా అరిచి పడిపోవాల. కానీ ఇదంతా రావణాసురుడు వేసిందే ట్రాప్ కాబట్టి రామ రాముల వారు జింకను కొట్టినప్పుడు లక్ష్మణ నన్ను కాపాడు, సోదరా నన్ను కాపాడు అని అరుస్తుంది అనమాట. సో అప్పుడు ఏమవుతుందంటే సీతమ్మ వారికి లక్ష్మణ వారికి వినిపిస్తుంది. అప్పుడు సీతమ్మ వారు వచ్చి మీ అన్నకి మీ అన్న ఏదో ఆపదలో ఉన్నట్టున్నాడు, నువ్వు వెళ్ళి మీ అన్నని కాపాడు అంటే లక్ష్మణుడు విండు, మా అన్నకేం ఆపద వస్తుంది, మా అన్న పెద్ద వీరుడు అని అంటాడు. లేదు మీ అన్న అరుస్తున్నాడు పో అంటే అప్పుడు ఏం చేస్తాడంటే లక్ష్మణుడు వచ్చేసి రక్షా రక్షారేఖ గీసి ఈ ఎంత ఇది వచ్చినా కానీ ఎంత ప్రాబ్లం వచ్చినా కానీ నువ్వు ఈ గీత దాటమాకు, ఈ గీత దాటి నిన్ను ఎవరు ఏమి చేయలేరని చెప్పేసి వెళ్ళిపోతారనమాట. కానీ అప్పుడు ఏమవుతుంది, మన రావణాసురుడు అయితే వస్తాడనమాట. ఒక యోగి రూపంలో వచ్చి భిక్షాం దేహి అని అనగానే అమ్మవారు వచ్చి ఆ లైన్ అయితే దాటరు. ఆ యోగా దాటకుండా తీసుకోండి అని ముందర రమ్మంటే రావణాసురుడు రాడు. రావణాసురుడు ఒక యోగికి మీరు ఇచ్చే మర్యాద ఇదేనా, నువ్వు ఇంకా ఇదవుతావు అదే శాపం అది శాపం అర్థం చేసేసి వెళ్ళిపోతుంటే మళ్ళీ పిలిచి అమ్మవారు అయితే ఇంకా తప్పని పరిస్థితుల్లో ఇంక యోగి అనేసి లైన్ దాటుతుంది అనమాట. ఇంకా రావణాసురుడు ఇంకా అసలు రూపంలోకి వచ్చి సీతమ్మ వారిని అయితే సంహరించుకొని వెళ్ళిపోతాడు. అప్పుడు మనకి ఓన్లీ గరుడ పక్షి మాత్రమే కాబట్టి స్వామి వారికి తెలిసిండేది. ఆ వీళ్ళు అక్కడ లక్ష్మణుడు వెళ్ళి చూడగానే ఎందుకు ఇక్కడ వచ్చినావు మీ అక్కను వదిలేసి అంటే ఇట్లా నువ్వే కదా కాపాడని అరిచినావు వచ్చినానంటే ఓ ఇక్కడ ఏదో ఇదైపోయిందని చెప్పి అక్కడి నుంచి స్వామివారు పరిగెత్తుకొని వస్తారనమాట. ఇక్కడ వచ్చి చూస్తే అంచేటికి మనకి సీతమ్మ వారు అయితే ఉండరు, రావణాసురుడు అపహరించుకొని వెళ్ళిపోయింటారు. మన కింద అయితే సీతమ్మ వారిది ఒక ఇదైతే పడి ఉంటుంది. దాన్ని తీసుకొనేసి పక్షి ఇప్పుడే నేను చూసా అని చెప్పేసి ఫాలో అవ్వకుండా పోతే అప్పుడు రావణాసురునితో అనేది యుద్ధం అయితే చేస్తాదన్నమాట. విడిపించడానికి ఎంత ట్రై చేసినా కాదు. ఇంకా రావణాసురుడు అనేది ఏ పక్షి ఒక రెక్కలు తెంపేసి ఇంకా పక్షిని అయితే చంపేస్తారు. ఇంకప్పుడు మనది పక్షి ఎక్కడో కాదండి యుద్ధం జరిగింది మన లేపాక్షిలోనే. ఆ లేపాక్షిలో ప్లేస్ కూడా ఉంది, ఆ సపరేట్గా అక్కడ ఆ ప్లేస్లోనే జరిగింది అనమాట. ఇంక అక్కడి నుంచి ఇంకా స్వయంగా శ్రీరాములు వారు అలానే లక్ష్మణ స్వామి వారు అయితే తీసుకొచ్చి ఇదే ప్లేస్లోనే మనకైతే ఆ గరుడ పక్షిని అయితే సమాధి అయితే చేసినారంట. సో అందుకనేసి ఇక్కడైతే మనకి హనుమంతుడు లేడు, సీతమ్మ వారు లేరు, ఓన్లీ మనకి రాముడు అలానే లక్ష్మణుడు అలానే గరుడ పక్షి మాత్రమే ఉంది. సో ఇక్కడైతే ఈ చరిత్ర అయితే ఇదనమాట. నాకు తెలిసింది నేను చెప్పినాను, ఏదైనా తప్పులుంటే సారీ, నాకు తెలిసిన విధంగా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేసిన. సో ఇక్కడ దానికనేసి మనకైతే ఓన్లీ రాముడు, లక్ష్మణుడు అలాగే గరుడ పక్షి ఉంది. నెక్స్ట్ ఈ పక్షి చనిపోయిన తర్వాత మనకి స్వామివారి అడవిలో వెళ్ళినప్పుడు హనుమంతుడు పరిచయం అవుతాడు. హనుమంతుడు పరిచయం అయిన తర్వాత స్టోరీ అనేది మనకి మలుపు తిరిగిపోతుంది. అన్ని పై ఎత్తుకు పై ఎత్తు అన్నట్టుగా వేసి మనకైతే లాస్ట్ మనకి రాముల వారు ఏదైతే గెలుస్తారనమాట. ఈ స్టోరీ అయితే ఈ విగ్రహాలు చూస్తే మనకు గుర్తు రావాల్సిన స్టోరీ ఇదే, పక్కా గుర్తు రావాలి ప్రతి ఒక్కరికి కూడా. ఇప్పుడు మొత్తానికి అయితే మన లేపాక్షిలో అయితే గరుడ పక్షి సమాధి అయితే నిజంగానే ఉందంట. మేము కూడా కన్ఫ్యూజ్ అయినాము అంతా చెప్పినారు. ఆ సమాధి అయితే ఇది ఇంకా డెవలప్ అయితే చేస్తున్నారు. ఒకసారి డెవలప్ పూర్తి అయిపోయిన తర్వాత ఇంకొకసారి అయితే వస్తాము. మొత్తానికి అయితే వీడియో అయితే ఇది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఒకసారి కింద కామెంట్ రూపంలో తెలిపేయండి. మర్చిపోకుండా లైక్ అండ్ షేర్ అయితే చేసేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇలాంటి మరెన్నో టెంపుల్స్ వీడియోస్, అలాంటి మిస్టరీ వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Hindupuram Chandra, Lakshmi Chandrakant. Thank you for watching.
జై హింద్, జై శ్రీరామ్.
ఫ్రెండ్స్, ఇంకా దాంతోపాటు ఇప్పుడు వెళ్ళిపోదాం అనే మూమెంట్లో అయితే నాకు ఇంకొక బావి అయితే కనిపించింది. ఇక్కడ ఈ చెట్ల మధ్యలో ఉంది. నేను జస్ట్ ఊరికే చెట్లు అనుకున్నాను, కానీ దగ్గరకు వచ్చి చూస్తే ఇది కూడా బావే అండి. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాము. నేను అప్పుడు దగ్గరకు వచ్చి చూసినప్పుడైతే ఇక్కడ ఎలా ఉందంటే మనకి అటు సైడ్ నుంచి ఇట్లా కిందకి దిగడానికి అయితే స్టెప్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ ఉండే ఆ కంకర్రాలతో కట్టిన కన్స్ట్రక్షన్ చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే అసలు చూడండి ఎంత బాగా కట్టినారో. అసలు ఇప్పుడు సైడ్లో మనకి మన్ను అయితే ఉంటుంది, మన్ను ఫుల్ ప్రెషర్తో ఉంటుంది. అయినా కానీ ఆ రాళ్ళ పల్లె అంటే చాలా గ్రేటు. అక్కడ చూడొచ్చు మీకు స్టెప్స్ కూడా ఉన్నాయి. అక్కడ పైనుంచి ఇట్లా కిందకి అయితే దిగొచ్చు. నాకు తెలిసి అప్పటి కాలంలో దీని నిండుగా అయితే వాటర్ అయితే ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు ఉంటారు కదా, వర్షం నీటిని అనమాట వాళ్ళంతా యూజ్ చేసేది. సో ఇదైతే ఒక బావిలా అనిపిస్తుంది, తాగడానికి బావి అయినా అయిండొచ్చు. ఇది అప్పుడే మనము చూడలే, ఇప్పుడు గమనించినాము. సో ఇప్పుడైతే చూపిస్తున్నాను.
మొత్తానికి అయితే వీడియో అయితే ఇది. మీకు ఎలా అనిపించిందో కింద ఒకసారి కామెంట్ చేసేయండి ఫ్రెండ్. బాయ్ అందరికీ.